మీ అందరికీ నేను చెప్పేది ఏంటి అంటే, ఇది నా ఒక్కడి విజయం కాదు, ఇది మీ అందరి విజయం. నాకంటే ముందుగా ఎన్నో సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీని వారి భుజాల మీద వేసుకుంటూ ప్రతి క్షణం కష్టాల్లో పార్టీని నిలబెట్టినటువంటి గొప్ప మనుషులందరూ కూడా ఈరోజు ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు చాలామంది ఉన్నారు, జన సైనికులు. వాళ్ళు కూడా సోషల్ మీడియాలో కానీ ఇంకొక విధంగా కానీ వాళ్ళ శక్తి మేరకు వీరోచితంగా పోరాడారు. కాబట్టి మీరందరూ క్రియేట్ చేసినటువంటి ఈ ప్లాట్ఫామ్ మీద, ఈ పాజిటివ్ ఎనర్జీ మీద, మీ హార్డ్ వర్క్ మీద నుంచి నేను అందుకున్నటువంటి విజయం ఇది. కొన్ని వందల మంది కష్టపడితే అంత మెజారిటీ వచ్చింది. నేను మొన్న ఒకసారి చెట్టు గురించి మాట్లాడుతా చెప్పాను, వీళ్ళందరూ బయటకి కనిపించని చెట్టుకి ఉన్నటువంటి వేర్ల లాంటి వ్యక్తులు అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా.